హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి సంచలన జీవో విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉత్తర్వులు అయితే విడుదల, వివరాలని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలనలో సాంకేతికతకు మరింత పెంచడానికి మరియు ఇక ప్రభుత్వ కార్యాలయ పనితీరులో పారదర్శకత, వేగాన్ని తీసుకురావడానికి ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇకపైన ప్రభుత్వ శాఖలో కొన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు తప్పనిసరిగా కంప్యూటర్ పరీక్షలో ఇక ఉత్తీర్ణత కూడా సాధించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ మేరకు ప్రభుత్వం జీవో నెంబర్ 237కు జారీ అయితే చేసిందనమాట. ఈ నూతన నిబంధన ఏదైతే ఉందో ప్రభుత్వ ఉద్యోగులు డిజిటల్ నైపుణ్యాన్ని అయితే మరింత మెరుగుపరుస్తున్నాయని చెప్తున్నారు. కొత్తగా జారీ చేసిన ఈ జీవో ప్రకారం ఉద్యోగులు కేవలం కంప్యూటర్ పరీక్ష హాజరు కావడమే కాకుండా అందులో తప్పనిసరిగా ఉత్తీర్ణత అయితే సాధించాల్సి అయితే ఉంటుంది. కాబట్టి కంప్యూటర్ పరీక్షల ఉత్తీర్ణతతో పాటు ఆఫీసు ఆటోమేషన్ యంత్రాల నిర్వహణకు ప్రావీణ్యం కూడా తప్పనిసరి చేయడం జరిగింది. దీనివల్ల ఉద్దేశపూర్వకంగా కార్యకలాపాల్లో సాంకేతిక సమర్థవంతంగా ఉపయోగించడమే. ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన వారే జాబ్ నుంచి తొలగించడం లేదా అంటే సాధించని వారిని జాబ్ నుంచి తొలగించడం లేదా వేరే విభాగాలు పంపించడం వంటి కఠిన చర్యలు ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి అధికార వర్గాలు అయితే తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ కొత్త నిబంధన క్లరికల్, అడ్మినిస్ట్రేటివ్ అదే విభాగాలు పనిచేసిన ఉద్యోగులకు వర్తిస్తుంది. జూనియర్ అసిస్టెంట్, అదేవిధంగా అసిస్టెంట్ కమ్ టైపిస్టులు, ఈ సీనియర్ స్టెనోగ్రాఫర్లు, అదేవిధంగా జూనియర్ స్టెనోగ్రాఫర్లు, యూడీ టైపిస్టులు, టైపిస్టులు, ఎల్డీ టైపిస్ట్ వంటి కేటగిరీ ఉద్యోగులకు సంబంధించి ఈ డిపార్ట్మెంట్ పరీక్షలో తప్పనిసరిగా ఉత్తీర్ణత కావాల్సి అయితే ఉందన్నమాట. కారుణ్య నియామకాలు వంటి వివిధ కారణాల వల్ల ఉద్యోగాలు పొందిన వారికి కంప్యూటర్ పరిజ్ఞానం తక్కువగా ఉండవచ్చు. సో అందుకని చెప్పేసి ఈ పరీక్ష ద్వారా ఆయా ఉద్యోగులందరూ కంప్యూటర్ నాలెడ్జ్ తప్పనిసరి పెంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ప్రభుత్వ కార్యాలయంలో ఫైళ్ళ నిర్వహణ, డేటా ఎంట్రీ, కమ్యూనికేషన్ వంటి కీలక పనులు మరింత సమర్థవంతంగా ఉంటుంది. తక్కువ సమయంలో పూర్తి చేయడానికి వీలు కల్పిస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి నేతృత్వంలో ప్రభుత్వం డిజిటల్ పరిపాలన పటిష్టం చేయాలని చెప్పేసి భావించడంతో ఉద్యోగుల సాంకేతిక సామర్థ్యం పెంచడం మార్పులు అత్యంత కీలకమైన భాగం చెప్పవచ్చు అని చెప్తున్నారు. ఈ కేటగిరీలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి ఇప్పటి నుంచే వీటిపైన అవగాహన పెంచడం చాలా మంచిదని చెప్పేసి నిపుణులు కూడా చెప్పే ప్రయత్నం అయితే చెప్తున్నారనమాట. సో మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇది అయితే దేశవ్యాప్తంగా సంబంధించి చూసుకున్నట్లయితే కోట్లాది మంది జీతాలు పొందుతున్న వారు చాలామంది. ముఖ్యమైన వార్త, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ఓ కోసం తప్పనిసరిగా పరిమితి 15,000 నుంచి 30,000 పెంచాలని డిమాండ్ అయితే ఉన్న ప్రశ్న ఇచ్చింది కదా. దీనికి సంబంధించి కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మున్సుఖ్ మాండవీయ స్పష్టత ఇస్తూ ప్రభుత్వం వెంటనే అవును లేదా కాదని చెప్పలేమని క్లారిటీ తెలిపే ప్రయత్నాలు చేయడం జరిగిందనమాట. దీనికి సంబంధించి ఏదైతే జీత అంటే వాట్సాప్ ద్వారా మాత్రం అంటే వాటాదారులు ఏదైతే ఉన్నారో సరి సమగ్ర చర్చలతో మాత్రమే జీతపు పరిమితి పెంపుపై నిర్ణయం తీసుకోబడుతుందని ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే జీత పరిమితి పెరిగితే అధిక పిఎఫ్, అదేవిధంగా కాంట్రిబ్యూషన్ కారణంగా ఉద్యోగులకు టేక్ హోమ్ శాలరీ చేతికి వచ్చేటువంటి జీతం తగ్గే అవకాశం ఉందని మంత్రి పేర్కొనే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చారు.